V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
రెండో పెద్ద ఎక్స్పీరియన్స్ టైగర్ పోచింగ్ కేసులో ఏదైతే నేను చెప్పిన రెండు ఇన్వెస్టిగేషన్ అది చేయగలిగాను, అది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో స్టార్ట్ అయింది. ఒక చిన్న కేసు నుంచి, మా దగ్గర స్టార్ట్ అయిన ఒక చిన్న కేసు నుంచి ఒక పార్దీ బహేలియా అన్న ఒక ఒక గ్యాంగ్ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి వాళ్ళు ఎలాగా టైగర్స్ని చంపి దాన్ని అక్కడ అస్సాం, షిల్లాంగ్లో ఉన్న వాళ్ళకి అమ్ముతున్నారు, అక్కడి నుంచి అది ఎలా మయన్మార్ వరకు వెళ్ళిందో, ఇది ఒక పెద్ద కేసు, ఒక ఒక ఎంటైర్ గ్యాంగ్ని ఐడెంటిఫై చేసాం.
మీ దగ్గర పులుల్ని ఏ ఏ విధంగా వేటాడుతారు? సాధారణంగా కొన్ని ప్రాంతాల్లో పులుల్ని మీకు సాకి అనే ఒక పులి ఉంటుంది విశా హైదరాబాద్లో జూ పార్క్లో, అది అప్పుడు సెన్సేషన్. ఆ సాకి పులిని ఒక వ్యక్తి పైనుంచి రావడం, ఆ పులిని హ్యాంగ్ చేయడం, దాన్ని ఉన్న స్కిన్ గోల్డ్ తీసుకుని వెళ్ళి అమ్ముతాడు. అది ఎవరు చేశారు, ఎవరు చే- పులిని చంపడం అనేది పెద్ద హీరో అది. కానీ మీ దగ్గర ఎంఓ ఏ విధంగా ఉంటుంది? అంటే పులికి మత్తు మందు చంపుతారా, లేదా నాకు చెప్పినట్లు హ్యాంగింగ్ చేసి ఉచ్చు ఉచ్చులో పడి చంపేస్తుంటారా?
ఇప్పుడు ఏదైతే మేము చూసిన కేసు చెప్పానో అది జనవరిలో జరిగిన కేసు. ఆ కేసు ఇంట్రెస్టింగ్గా ఉండే, చాలా గ్రూసమ్, క్రూయల్గా కూడా అనిపించి ఉండే. ఎందుకంటే మీరు అన్నవి లోకల్ గ్యాంగ్స్ అయి ఉండొచ్చు, అంటే ఆపర్చునిటిస్టిక్గా చంపగలిగే ఉండొచ్చు. కానీ ఇప్పుడు నేను చెప్తుంది ఒక ఆర్గనైజ్డ్ టైగర్ పోచింగ్ గ్యాంగ్. వాళ్ళది ట్రెడిషనల్ హంటర్స్ ఒకప్పుడు ఉండేవారు, ప్రిమిటివ్ హంటర్స్ ఉండేవారు, ఎన్టీ ఎన్టీ ట్రైబ్, పార్ది, బహేలియా, బావరియా ఇలాంటి గ్యాంగ్స్ అక్కడ నార్త్
అవును, మీరు చెప్పిన పార్దీ గ్యాంగ్ అటువంటి వాళ్ళు, అంటే వాళ్ళు ట్రైబల్స్ వాళ్ళు కాబట్టి వాళ్ళు ఎంఓ రాగానే తల మీద కొడతారు. అదే అది ఎంఓ.
రాగానే తల మీద కొడతారు. కానీ దానికంటే ముందు చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తారు.
అచ్చా.
ఏదైనా ఒక చోట వాళ్ళు చంపాలనుకుంటే ఈ మధ్య వాళ్ళ ఎంఓలో ప్రకారం ఏంటంటే టైగర్ ఏరియాస్ కంటే టైగర్ ఏరియాస్ పక్కనున్న, అంటే తడోబాలో చేయకుండా తడోబా చుట్టూ ఉన్న బ్రహ్మపురి, చంద్రపూర్ ఇలాంటి ఏరియాస్లో చేయడం. అంటే ఎక్కడైతే తక్కువ ప్రొటెక్షన్ ఉంటుందో, తక్కువ పెట్రోలింగ్ ఉంటుందో ఫస్ట్ ఆ ఏరియాకి వెళ్తారు, అక్కడ ప్రాపర్ రెక్కీ చేస్తారు, అక్కడ కొన్ని నెలలు కావాలంటే ఉంటారు. అండ్ ఉన్నప్పుడు కూడా ఎలా ఉంటారంటే ఒకలాంటి డేరా, నాలుగు పుల్లలు, నాలుగు బాంబు కట్టెలు ఉంటాయి, దానిపైన ఒక టార్పాలిన్ షీట్ ఉంటుంది, అదే వాళ్ళ ఇల్లు. దాని కింద ఒక మంచం లాగా పెట్టుకుంటారు. మొత్తం వాళ్ళ పిల్లలతో సహా ఫ్యామిలీతో సహా అక్కడ అందరు అక్కడే ఉంటారు. చుట్టూ ఉన్న వాళ్ళకి వాళ్ళు ఏదో ఒక అంటే కాటన్ ఫీల్డ్లో పనిచేయడానికి వచ్చాము ఇలాంటి ఏదో ఒక కారణం చెప్పి అక్కడ ఉంటారు. ఉన్న తర్వాత వాళ్ళకి ప్రాపర్గా టైగర్ ఏ టైగర్ ఎక్కడ ఏ టైంలో ఏ ఏరియా నుంచి క్రాస్ అవుతుందో దీని పక్కా నాలెడ్జ్ ఉంటుంది. ఎంత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్రోలింగ్ చేసి తెలుసుకుంటారు, అంత ఇన్ఫర్మేషన్ వాళ్ళు తెలుసుకుంటారు. సో తెలుసుకుని ఒకలాంటి స్నేర్స్ లాంటివి పెడతారు. స్నేర్స్ అంటే మీరన్న ఉచ్చు లాంటిది. సో ఒక దేశీ జుగాడ్ లాంటివి ఉచ్చు చూడడానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది, ఎవరైనా చేయగలుగుతారు అనిపిస్తుంది. రస్ట్ పట్టిన ఒక తుప్పు ఇనుమ ముక్కలాగా ఉంటుంది. అలాంటిది టైగర్ వెళ్లే దారిలో అది అక్కడ పెడతారు. పెట్టిన తర్వాత ఎంత స్ట్రాంగ్ ఉంటుందంటే టైగర్ ఒక చిన్న సాఫ్ట్ పాయిల దాని మీద పెట్టగానే ఫట్న ఇలా పట్టేసుకుంటుంది, ఇంకా టైగర్ ఎక్కడి నుంచి కదలలేదు.
సో వాళ్ళు అక్కడే ఉండి మాట ఉండి ఇంకా మీరు అన్నట్టు వెనకాతలు కొట్టడం, అంటే సెమీ కాన్షియస్ స్టేట్లో దాన్ని తీసుకొచ్చి ఇంకా అక్కడి నుంచి ఒక ఎనిమిది పది మంది దాకా అక్కడే ఉండి ఐదు గంటలు పది గంటలు రాత్రంతా పట్టే జాబ్ ఇది ఉండి అక్కడే ఉండి ఫటాఫట్ దాన్ని డిస్కిన్ చేయడం, చాలా ప్రొఫెషనల్గా ఎక్కడి నుంచి ఎలా కట్ చేయాలనే దాన్ని ప్రొఫెషనల్గా చేయడం. అక్కడే స్కిన్ సెపరేట్ చేస్తారు, గోర్లు సెపరేట్ చేస్తారు, ఆ మీట్ అంతా చేసి అక్కడే కప్పు పెట్టేస్తారు లేదా కాల్ చేస్తారు, కొన్ని కొన్నిసార్లు తింటారు కూడా. ఆ ఏరియాలో కప్పు పెట్టేసి ఇంకా ఆ రోజు తర్వాత అక్కడ ఒక జరిగిందన్న విషయం కూడా తెలియదు. అంత ప్రొఫెషనల్గా వీళ్ళు క్లియర్ చేయగలుగుతారు, డెబ్రీ అంతా క్లియర్ చేయగలుగుతారు. కాకపోతే ఇందులో మాకు తెలిసింది ఏంటంటే ఇందులో టైగర్ స్కిన్ కంటే కూడా టైగర్ ఎముకలకి ఎక్కువ వాల్యూ ఉంది.
ఓ
ఈ విషయం అంటే ఇంతవరకు మేము టైగర్ని ఎందుకు చంపుతారంటే స్కిన్ కోసం అనుకునేవాళ్ళు, కానీ టైగర్ స్కిన్ కోసం ఆల్రెడీ టైగర్ ఫార్మ్స్ ఉంటాయి చైనాలో.
అవును.
ఇండియాలో టైగర్స్కి ఏమీ మార్కెట్ లేదు, ఇదంతా ఆల్మోస్ట్ సౌత్ ఈస్ట్ ఏషియాకి ఈస్ట్ ఏషియాకి ఎక్స్పోర్ట్ అయిపోతూ ఉంటుంది. అక్కడ వాళ్ళకి టైగర్ స్కిన్స్ ఆల్రెడీ ఉన్నాయి. వాళ్ళు డొమెస్టిక్ అంటే జూలో పెట్టిన టైగర్స్ అలాంటి వాటిలో వాళ్ళు టైగర్ స్కిన్ తీసుకుంటారు. కాకపోతే వీళ్ళకి ఇప్పుడు కొత్తగా వస్తుంది ఏంటంటే ట్రెడిషనల్ చైనీస్ మెడిసిన్ టీసీఎం అని ఒకటి మీరు వినుంటారు.
అవును.
అందులో వాళ్ళు ఏంటంటే వైల్డ్లో ఉన్న పెరిగిన టైగర్స్ దాని తాలూకా ఎముకలు, ఫ్రెష్ ఎముకలు, అందులో ఉన్న గుజ్జుతో ఏదో చేస్తే ఎఫ్రోడిజియాక్ అని, అంటే వాళ్ళకి ఇంకెందుకు వేరే వేరే కారణాల వల్ల వాళ్ళకి మెడిసినల్గా పనికొస్తుందని, ఇలాంటి కొన్ని అపోహల వల్ల వాళ్ళు ఇక్కడ నుంచి అంటే ఇండియా నుంచి తీసుకువెళ్ళే టైగర్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అందులో చాలా కోట్ల ట్రాన్సాక్షన్స్ అది మేము ట్రాక్ చేసిన తర్వాత మాకు తెలిసింది టైగర్ స్కిన్ కంటే కూడా టైగర్ బోన్స్కి వాల్యూ ఎక్కువ, వైల్డ్ టైగర్ బోన్స్కి వాల్యూ.
అచ్చా. మీ దగ్గర ఒక కేసు దొరికింది. ఆ కేసులో అంతవరకు ఇన్వెస్టిగేషన్ ఎలా తీసుకోలేరు మీరు? లీడ్ ఎక్కడ వచ్చింది?
ఇక్కడ మేము తీసుకున్నప్పుడే చాలా చిన్న కేసు, వాళ్ళ దగ్గర ఏమీ పెద్ద దొరకలేదు, ఏదో చిన్న ఈజీగా దొరకలేదు.
అంటే వాళ్ళు దొరికారు ఈజీగానే?
ఇన్ఫాక్ట్ పారిపోయిన వాళ్ళు ఇప్పటికీ అక్కడే ఉన్నారు. అండ్ వాళ్ళు కరడు గట్టిన నేరస్తులు అన్నట్టు, అంటే మీరు చూస్తే సినిమాలో చూపించినట్టు ఎంత కుట్టినా ఏమీ చెప్పరు అన్నట్టు అలాంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి కరడు గట్టిపోయిన వాళ్ళు ఇలాంటి వాళ్ళు.
అవును.
సో వాళ్ళు జస్ట్ ఇక్కడ లోవర్ రంగులో ఉన్నవాళ్ళు, వీళ్ళు ఇక్కడ తీసుకుని చంపి వీళ్ళకి ఒక మిడిల్ మ్యాన్ ఉంటాడు, ఆ మిడిల్ మ్యాన్ నార్త్ ఈస్ట్ లో ఉంటాడు. సో మాకు దొరకడానికి కారణం వాళ్ళ డేరా అవన్నీ తవ్వుతూ ఉంటే కింద వాళ్ళు దాచిపెట్టారు, అంటే చంపడానికి కావాల్సిన పదును పెట్టే ఆ వస్తువులన్నీ కింద దాచిపెట్టారు.
అవును.
అలా చూస్తూ ఉంటే మధ్యలో వాళ్ళు చూడ్డానికి ఏమి లేకపోయినా వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ లక్షల కొద్ది డబ్బులు దొరికాయి. అంటే వాళ్ళ దగ్గర పాస్బుక్లు ఉన్నాయి, చాలా రకాల పాస్బుక్లు బ్యాంకులు ఉన్నాయి, లక్షల కొద్ది డబ్బులు ఉన్నాయి. సో ఇన్ని డబ్బులు ఇంత వీళ్ళ దగ్గర ఎలా ఉన్నాయి, అసలు తినడానికి తిండి లేనట్టు ఉంటారని అనిపించి అక్కడి నుంచి ఫైనాన్షియల్ ట్రైల్ మేము ట్రాక్ చేసాం. ట్రాక్ చేస్తే అంతా వెళ్ళి షిల్లాంగ్లో ఒక పర్సన్ అతను వీళ్ళందరికీ కోఆర్డినేట్ చేస్తున్నాడని తెలిసింది. చాలా పెద్ద స్కేల్లో జరుగుతుందని, చాలా ఏళ్ల నుంచే జరుగుతుందని తెలిసింది. అక్కడి నుంచి అతన్ని ఇక్కడ పట్టుకుని ఇన్వెస్టిగేట్ చేసి చూస్తే అక్కడి నుంచి చైన్ అంటే మయన్మార్లో పుట్టి ఇండియాలో సెటిల్ అయిన ఒక ఆవిడ అక్కడి నుంచి వీళ్ళ అంటే ఇండియాకి మయన్మార్కి మధ్య ఒక నోడల్గా పనిచేస్తుందని తెలిసింది. అక్కడి నుంచి అక్కడ హవాలా వాళ్ళు అంటే సరే పంపిస్తారు సరే, మరి డబ్బులు ఎలా వస్తాయి, ఆ డబ్బులకి కోసం ఒక హవాలా మెకానిజం, ఇక్కడి నుంచి అక్కడికి డబ్బులు వెళ్ళడానికి ఒక మెకానిజం, మయన్మార్ నుంచి ఇక్కడికి రావడానికి కూడా ఒక ఏజెంట్లు వాళ్ళందరూ బార్డర్లో ఉంటారు. ఎగ్జాక్ట్ ఆ రూట్ అదంతా మాకు అంటే స్టెప్ బై స్టెప్ అలా చూసుకుంటే చాలా పెద్ద లెంత్ అంటే లెందీ ఆర్గనైజ్డ్ క్రైమ్ అన్న విషయం తెలిసింది.
ఆ కేసులో ఎంతవరకు వెళ్ళారండి మీరు? అంటే ప్రస్తుతం కోర్టులో ఉంటే దాని గురించి మాట్లాడద్దు.
కోర్టులో లేకపోతే రివీల్ చేయండి.
కోర్టులో ఎంతమందిని అయితే మేము అరెస్ట్ చేశాము అంటే ఈ మొత్తం ఎంటైర్ దాంట్లో ఇక్కడ ఉన్న పోచర్స్, మధ్యలో ఉన్న మిడిల్ మెన్, ఆ మైన్ మరీస్ ఒక లేడీ, ప్లస్ ఇక్కడ ఉన్న హవాలా ఏజెంట్స్ వరకు మొత్తం లింక్ మేము తీసుకున్నాం. వాళ్ళందరినీ అరెస్ట్ చేసాం.
ఓకే
ఒక్కొక్కసారి ఫీల్డ్ ట్రిప్ తోటి వాళ్ళని అరెస్ట్ చేసాం. ఎవరికి బెయిల్ రాలేదు. అందరు ఇప్పుడు కరెంట్లీ కోర్టులోనే ఉన్నారు అండ్ కోర్టు కేసు జరుగుతోంది.
ఓకే అంటే వాళ్ళు కేవలం చంద్రపూర్లో చేశారా, చుట్టుపక్కల ఎక్కడైనా చేశారా?
మొత్తం ఎవిడెన్స్ చుట్టుపక్కల కూడా చేశారు. ఇది ఇంట్రెస్టింగ్ గా ఏం జరుగుతుందంటే
అంటే కేవలం మహారాష్ట్రే కాకుండా
ఆ మహారాష్ట్రలోనే వీళ్ళందరూ చాలా మంది లోకల్ పోచెస్ అదే పోచింగ్ గ్యాంగ్స్ ఏదైతే పార్టీ వాళ్ళు అనుకుంటున్నామో వాళ్ళు కట్నీ నుంచి అని మాకు అర్థమైంది. కట్నీలో ఎలా అంటే చాలా ట్రెడిషనల్ హంటింగ్ ఫ్యామిలీస్ ఉన్నాయి. సో ఒక్కొక్క ఫ్యామిలీకి వాళ్ళు ఒక హోలీ అలాంటి టైంలో కలిసి వాళ్ళు ఒక మీటింగ్ లాగా పెట్టుకుంటారు. పెట్టుకుని ఈ ఫ్యామిలీకి ఇదిగో మీరు చంద్రపూర్ తీసుకోండి, మీరు గడ్చిరోలి తీసుకోండి, ఇలా వాళ్ళు పంచుకుంటారు పంచుకుంటారు.
పంచుకుంటారా?
సో ఈ గ్యాంగ్ ఇక్కడ ఎక్కువ చేసింది. వేరే చోట్ల కూడా చేసినాయి, కావల్లో కూడా చేసిన వాళ్ళు ఉన్నారు, గడ్చిరోలిలో కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే వాళ్ళు వేరే ఫ్యామిలీస్, సేమ్ కాస్ట్ లేదా సేమ్ ఊరు నుంచి వాళ్ళు బిలాంగ్ అయి ఉంటారు. కాకపోతే వాళ్ళు పంచుకుని ఒక సామరస్యంగా ఒక ఒక బిజినెస్ మోడల్ లాగా చేసుకున్నట్టు అనుకోవాలి.
ఓకే.
ఇంకా
అంటే ఇక్కడ ఇక్కడ ఎకో సిస్టమ్ టైగర్ ఉంది, ఎకో సిస్టమ్ స్టార్ట్ అవుతుంది. టూరిజం డెవలప్మెంట్ ఏ విధంగా ఉంటుందండి?
ఇందాక అడిగారు ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పనిలో ఎంత లోకల్ పీపుల్ సపోర్ట్ కావాల్సి ఉంటుందని. దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ నా టెన్యూర్లో నేను చూశాను. ఇక్కడ మేము కార్వా సఫారీ అని ఒక టెరిటోరియల్ ఏరియాలో సఫారీ స్టార్ట్ చేసాం. టైగర్ రిజర్వ్స్ లో టైగర్ సఫారీ ఉంటూనే ఉంటుంది. మేము ఇది స్టార్ట్ చేయడం వల్ల ఏం జరిగిందంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లోనే జనాలు రావడం మొదలుపెట్టారు. మేము తడోబా కంటే కూడా తక్కువ ఖర్చుతోటి, తక్కువ సఫారీ డబ్బులతోటి మేము ఎంట్రీ ఇవ్వడం స్టార్ట్ చేసాం. టైగర్లు కనిపించడం కూడా మొదలుపెట్టాయి. దాంతో లోకల్ వాళ్ళు బయట వాళ్ళకంటే పూణే, ముంబై, హైదరాబాద్ వాళ్ళు కూడా చెప్పడం మొదలుపెట్టారు. వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు వస్తున్నారని తెలిసి లోకల్ వాళ్ళు వాళ్ళ సొంత డబ్బులతో అప్పు తీసుకుని జిప్సీలు కొనుక్కున్నారు. సో ఇప్పుడు వాళ్ళే లోకల్ జిప్సీలన్నీ వాళ్ళే రన్ చేస్తున్నారు. దీంతో ఓవరాల్ ఎకో సిస్టమ్ క్రియేట్ అవ్వడం వల్ల మేము చూసిన ఫస్ట్ మేజర్ చేంజ్ ఏంటంటే అక్కడ ఇంతకు ముందు వరకు జరిగే ఆ చెరాయి క్యాటిల్ గ్రేజింగ్ ఏదైతే ఉంటుందో అది అయిపోయింది. అక్కడ పోచింగ్ అంటే మేము కొత్తగా పెట్రోలింగ్ చేయాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు లోకల్ వాళ్ళే వాళ్ళు వెళ్తారు, వాళ్ళు చూసి చెప్తారు ఈ రోజు టైగర్ కనిపించింది, ఇది ఇక్కడ కనిపించింది, ఇక్కడ తాగుతుంది అని చెప్తారు. అంటే ఏ పని అయితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చేస్తుందో, అంటే మేము చాలా ఎఫర్ట్ పెట్టి పెట్రోలింగ్ చేయడం, ప్రొటెక్ట్ చేయడం మేము చేయాల్సి వస్తుందో, అది ఫ్రీగా వాళ్ళే కావాలనుకుని లోకల్ వాళ్ళు చేస్తున్నారు. సో ఇదొక
అంటే వాళ్ళ ఓన్.